Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజైతే మేము విజయవాడ స్టైల్స్ ఇన్ సరిత సరితక్క స్టోర్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు దసరా స్పెషల్గా మీ అందరి కోసం బెస్ట్ బెస్ట్ ఆఫర్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో సేల్ చేసిన శారీస్ అయితే మీ అందరి కోసం స్పెషల్గా సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నారండి. సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. So don't skip this video. Skip చేశారంటే తెలుసు కదా, as usually super best saris అన్ని మిస్ అయిపోతారు. So don't skip this video. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Hi hello welcome to My Choice Trends. మీరందరూ నన్ను మర్చిపోలేదు అనుకుంటా, వీడియో చేసి చాలా రోజులైంది. బట్ స్టిల్ మీరు నన్ను గుర్తుపెట్టుకొని మళ్ళీ ఆర్డర్స్ ఇవ్వండి. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. సో నా శారీస్కి ఇంకా ప్రమోషన్ ఉంటుంది, నాకు సేల్ పెరుగుతుంది. Thank you so much అండి. ఇప్పుడు దసరా ఫెస్టివల్ సందర్భంగా నేను మీకు six fifty plus seven fifty saris లో నేను అన్ని ఆఫర్ శారీస్ తీసుకొస్తున్నాను. హ్యాండ్ వాష్, అయాన్, మెయింటెనెన్స్ ఏమీ అక్కర్లేదు. అవన్నీ కూడా మీరు ఈజీ మెయింటెనెన్స్ శారీస్ అండి. ఇవన్నీ కూడా చక్కగా మీరు ఆర్డర్స్ తీసుకోండి. ఏదైనా మీకు కొంచెం డౌట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి అది వీడియో పెట్టమన్నా నా నంబర్లో ఇంచి నేను నేను మీకు అవన్నీ వివరాలు పెడతాను.
ఓకే మేడం నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఖచ్చితంగా వచ్చి జాయిన్ అవ్వండి.
సో ఇది చూడండి, Chanderi Kalamkari grey colour, Chanderi Kalamkari grey colour చూడండి ఎంత బాగుందో.
Okay
ఇది గట్టిగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందేమోనండి సారీ,
ఓకే
ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందేమన్నా, సిక్స్ ఫిఫ్టీ. ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీలో సారీస్ ఇవన్నీ కూడా.
six fifty rupees only. ఓకే, ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్ని కూడా సిక్స్ ఫిఫ్టీ రేంజ్లోనే చూపించబోతున్నాం.
అయితే ఇవి సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, six fifty plus shipping.
Okay okay ma'am.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉందండి. మీరు ఆఫీస్ వేర్ కి కానీ ఇంట్లో ఏది కట్టుకున్నా మీకు చాలా కంఫర్ట్ గా ఉంటది. ఇది చెక్స్, జరీ చెక్స్ లాగా వచ్చిందండి. ఇది భాగల్పూరి సిల్క్, కలంకారీకి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ప్రింటెడ్ వచ్చింది.
ఓకే, చాలా బాగుందండి,
ఇవన్నీ కూడా మీకు fifty grams, seventy five grams అంతే.
చాలా లైట్ వెయిట్ శారీస్.
ఇదిగోండి చూడండి, hundred grams లోపు అంతే.
Yeah ఓకే
మళ్ళీ ఉతికితే ఎలా ఉంటది అని అనుకుంటారేమో, I mean to say చాలా లైట్ వెయిట్ అని.
ఓకే
ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు పండగ రోజున చక్కగా పొద్దున్నుండి సాయంత్రం వరకు కట్టుకున్నా మీకు ఏది ఇబ్బంది ఉండదు. చక్కగా చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో.
సాఫ్ట్గా ఉంటాయి చక్కగా. ఓకే
కానీ దేవుడి దయ వల్ల చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నాకైతే ఇంత షార్ట్ పీరియడ్ లో. టచ్ వుడ్. ఇది భాగల్పూరి సిల్క్ అండి విత్ కడ్డీ బార్డర్,
ఓకే మ్యామ్. ఇప్పుడు నువ్వు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా సేమ్ కాస్ట్ అనా మేడం?
సేమ్ కాస్ట్. ఇవన్నీ ఇవన్నీ నేను ఒక్కొక్కటి చూపిస్తాను, సిక్స్ ఫిఫ్టీ ఈచ్.
ఓకే,
చూడండి ఇవన్నీ కూడా లైట్ వెయిట్,
చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇప్పుడు మాకు ఇదే శారీలో కలర్స్ కావాలంటే దొరుకుతాయండి? మా వ్యూయర్స్ కోసం దొరకవు, సింగిల్ సింగిల్ colours.
అన్ని single Single pieces అంతే.
ఓకే, అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే చాలా మందికి ఆ డౌట్స్ కూడా ఉంటాయి అన్నమాట, మాకు సేమ్ డిజైన్లో కలర్స్ కావాలి, అలా దొరుకుతాయా సరితక్క గారు అని.
లేవు లేవు లేవు.
ఓకే,
చాలా మంది మీ వ్లాగ్ గురించి మాట్లాడారు నా పర్సనల్లో.
అవునా?
మీరు ఇంకా చేయండి వీడియోస్, వాళ్ళ బ్లాగ్ లో చెయ్యండి, నేను మిమ్మల్ని అందులో చూశాను, మీరు ఎందుకు చేయట్లేదు అన్నారు.
Okay,
కొంచెం గ్యాప్ తీసుకున్నాను, I'm sorry Raina.
no problem ma'am.
చూడండి ఇది ఎంత బాగుందో ఎలిగెంట్ గా.
సూపర్గా ఉంది.
ఇవన్నీ ముందు డైలీ వేర్ కి కానీ కొంచెం first time వేసుకున్నాను హ్యాపీగా హ్యాపీగా.
office wear office wear కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఓకే,
ఇది చూడండి ఎంత బాగుందో.
కాంబినేషన్ సూపర్గా ఉంది. ఓకే మ్యామ్.
నేను ఓపెన్ చేయలేదు, విషయం ఏంటి అంటే, లేదంటే ఇది నేను ట్రిపుల్ నైన్ లో పెట్టేదాన్ని.
<laughs> కానీ మన వ్యూయర్స్ కోసం మీరు స్పెషల్గా ఇచ్చేస్తున్నారనమాట దసరాకి.
చూడండి ఎంత బాగుందో. ఏం పర్లేదు,
ఓకే,
చూసినప్పుడు అన్ని బాగుంటాయి కదా.
యా,
సో వాళ్ళు కట్టుకుని నాకు పిక్స్ పెడుతున్నా ఇంకా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే,
గ్రూప్ లో పెట్టాలనిపిస్తుంది వాళ్ళు పెట్టిన శారీస్, బట్ ఏంటి అంటే బాగోదు కదా ఇంకా అన్ని పర్సనల్ ఫొటోస్ పెడితే, అందుకనే ఊరుకున్నా నేను.
యా,
ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ.
ఓకే, చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. ఓకే, ఓన్లీ టూ ఫింగర్స్తో క్యారీ చేసేస్తున్నారు మేడం అయితే.
నిజంగానే అలాగే నేను చూస్తున్నావు కదా అన్ని శారీస్.
ఓకే, యా, నేను డైరెక్ట్గా చూస్తున్నాను కాబట్టి ఆ ఫీల్ నాకు తెలుస్తుంది.
ఏంటి ఇవైతే చాలా కలర్స్ ఉన్నాయి, అంటే టూ త్రీ శారీస్ ఎక్సెస్ గానే ఉన్నాయి.
ఓకే అండి,
ఇది పష్మీనా సిల్క్ అండి,
పష్మీనా సిల్క్.
ఇది పష్మీనా సిల్క్. ఇవైతే బయట ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఉంది.
ఓకే
ఇది పష్మీనా సిల్క్.
ఓకే, చాలా బాగుందండి.
అండ్ ఎప్పుడో ఒక్కసారి కనుక ఒకే ఒక్కసారి ఇది మనకి లో కాస్ట్ లో అలా దొరుకుతాయండి.
యా,
అది దేవుడి దయ వల్ల మనకి పండగ టైంలో వచ్చింది ఆఫర్.
ఓకే.
ఇది చూడండి చందేరి, అసలు ఇవన్నీ చూడండి ఉత్తునే నేను ఇదిగోండి ఇదంతా అసలు ఇలా చూడండి, ఇవన్నీ చందేరి శారీస్ మాట. మీరు స్క్రీన్ షాట్, ఇవి చందేరి కాటన్ అనొచ్చు కానీ కాటన్ కాదు ఇది
చందేరి కాటన్ వస్తుందా మేడం ఇది? కాదు, అవును. మీకు మేము చూపించే కలెక్షన్స్లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
శారీ.
మేడం అయితే ఇంకొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇది ఏంటి అంటే మీరు నువ్వు ఒక్కసారి క్లియర్ గా వీడియో తీస్తే వాళ్ళు స్క్రీన్ షాట్ తీయటానికి బాగుంటది అన్నట్టు అంతే.
యా, అవును. ఓకే.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో,
Rajasthani design, Arabic Arabic design.
Arabic design.
Yeah కదా, క్యామెల్
రెహనా చూసి చూసి ఆ దానికి కూడా అన్ని వచ్చేసినాయి ఎక్స్ప్లెయిన్ చేయటం.
తెలిసిపోతుంది. అన్నీ మీ దగ్గరే నేర్చుకున్నా మ్యామ్ నేను.
చాలా లైట్ వెయిట్. అయ్యో ఇదిగోండి చూడండి
ఓకే,
అన్ని లైట్ వెయిట్.
చందేరిలో ఇంకో కలర్ ఇందాక మనం చూసిన దాంట్లోనే. ఓకే అండి.
ఫెస్టివల్ సందర్భంగా ఇల్లంతా కూడా అన్ని చీరలు ఉండిపోయినాయి అండి. అవి సర్దటానికి కూడా తీయటానికి కూడా నాకు టైం లేకుండే ఆ చివరి ఆ చివరి దాకా ఉన్నాయి, ఆ చివరి దాకా ఉన్నాయి. అసలు ఇల్లంతా ఫుల్ స్టాక్ ఉండింది.
ఓకే, ఫుల్ స్టాక్ అండి. ఓకే
ఇక్కడ ఇంకా ఇటు నా లెఫ్ట్ సైడ్ ఉన్నాయి. అసలు ఎన్ని చీరలు అంటే అసలు నాకు నైట్ నిద్ర పట్టట్లేదు అమ్మ, ఇవన్నీ ఎప్పుడు వీడియో తీయాలి ఎప్పుడు షేర్ చేయాలి అని.
ఓకే,
వీడియో తీయటం ఒక ఎత్తు, వాళ్ళు ఎడిటింగ్ చేసి వీడియో వదలటం యూట్యూబ్ లో ఒక ఎత్తు అయితే, ప్యాకింగ్ చేసి అడ్రస్లు రాసి అవన్నీ చక్కగా తీసుకువెళ్ళటం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఏంటి అంటే కస్టమర్ కి నచ్చాలి అన్నది ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అనమాట.
అవును, ఇంతమంది కష్టపడితేనే ఒక
రీచ్ అయిన తర్వాత ఆ ఒక ఒక కొరియర్ మీ ఇంటి దాకా వెళ్తుంది.
అవును, చాలా బాగుంది.
కానీ కష్టం అన్నది అనుకోకుండా మనం చేస్తే ప్యాషన్ ప్యాషనేట్ గా అంతా భగవంతుడు బ్లెస్ చేస్తాడండి. ఇది చూడండి, ఇది జార్జెట్, మంచి dark blue, royal blue,
ఈ శారీ ఎంత పడుతుంది madam?
six fifty.
Okay, with blouse ఉంటుందిగా?
అన్ని బ్లౌజెస్ ఉన్నాయి రేనా.
యా, ఓకే.
ఇది కూడా చాలా లైట్ వెయిట్. ఇదిగోండి చూడండి, మీరు మీకు అర్థమైపోతుంది కదా. ఇందాక మనం క్యామెల్ అదే రాజస్థానీ ఇది చూసాము.
యా,
ఇదేంటి అంటే
పిచ్వాయ్ కౌస్ ఉన్నాయి.
కౌస్, చాలా బాగున్నాయి. Each and every saree is really pretty.
Yeah, ఇప్పుడు మేము చూపించే శారీస్ అన్నీ కూడా కాస్ట్ వచ్చేసి ఓన్లీ for six fifty.
అన్ని సిక్స్ Fifty. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీలో శారీసే.
Okay ఓకే,
ఇది తీసి బాగా మంచిగా ఉన్న శారీ తీసి థౌజండ్ కి సేల్ చేయొచ్చా లేదా ఎయిట్ ఫిఫ్టీకి చేయొచ్చా అన్న దాని అంత టైం కూడా లేదు. ఇవి తీసామా, టక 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 చెప్పేసామా, ఆర్డర్స్ వచ్చినాయా పంపించేసామా అంతే. ఇదివరకు అయితే స్టార్టింగ్ లో, కానీ ఈ ఛానల్ వల్లే నిజంగానే నా గ్రోత్ ఉంది. ఫస్ట్ దీప్తి, తర్వాత ఈ my choice trends. లేదు నిజంగానే తెలియదు నాకు ఇలా అని.
Thank you ma'am. జెన్యున్గా రివ్యూ ఎవరు ఇవ్వరు, చాలా మంది దాచి పెడతారు, మీరు మాత్రం కరెక్ట్గా జెన్యున్గా ఇస్తున్నారు.
లేదు లేదు, మీరు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు.
Thank you so much, thank you so much అండి.
ఒకవేళ నేను పని పని ఒత్తిడిలో ఉన్నారు అయినా నాకు కాల్ చేసి మేడం మనం ఒక వీడియో చేద్దామంటారు. అట్లా ఎవరుంటారు చెప్పండి.
ఓకే,
దేవుడు పంపిస్తాడు మనకి అట్లా పిక్ చేసి, ఇదిగో ఈవిడకి మంచిది, ఈ మంచి ఆవిడకి ఈ మంచి ఆవిడ అని అలా దేవుడు పంపిస్తాడు అనమాట. సో నాకు అలా పంపించారు. లాస్ట్ టెన్ డేస్ నాకు సివియర్ థ్రోట్ ఇన్ఫెక్షన్, నేను సరిగ్గా లేకుండే.
అవును, హెల్త్, అవును హెల్త్ బాగాలేదు అప్పుడు.
ఇది కూడా చూడండి, అసలు ఇవన్నీ వాష్ చేయొచ్చు. ఇదిగోండి ఒంటి పొర మీద చూపిస్తున్నా నేను మీకు.
Okay ma'am.
అన్నీ ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తున్నాను, కొంచెం చక్కగా మీరు దగ్గరుండి గమనించి మంచిగా నాకు ఇవన్నీ సెలెక్ట్ చేసేసేయండి. మనం ఇందాక తీసిన దాంట్లోనే ఇది ఇంకొక సారీ ఉంది, same combination, trio combination, but still ఇంకొక సారీ ఉంది.
Okay, త్రీ కలర్స్ కూడా చాలా బాగుంది కాంబినేషన్. ఓకే,
ఇది చూడండి, వర్లీ ప్రింట్ వచ్చింది. ఇది Warli Warli print,
Warli. okay, ఈ శారీ పేరేంటి మ్యామ్? లెన్ భాగల్పూరి.
భాగల్పూరి సిల్కే, అన్ని భాగల్పూరి సిల్కే.
ఓకే
లైవ్ కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే,
ఇప్పుడు నేను చెప్పేది ఏంటో తెలుసా అండి, అక్క ఇది శారీ బాగుందా, లైట్ వెయిట్ నా పళ్ళు చూపించండి, బ్లౌజ్ చూపించండి అని అస్సలకి అనుకోక్కర్లేదండి. ఎందుకంటే మనం ఇచ్చే ఫ్యాబ్రిక్ కి, ఫ్యాబ్రిక్ కూడా కాదు, నేను కొన్నాను కదా మీరు తీసుకోవాలని కాదు, ప్రతిదీ కూడా నిజంగా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసెస్. మీరు అది వెయిట్ చేసిన పాటికి ఇంకో కస్టమర్ అడగకుండానే అమౌంట్ వేసేసి నాకు ఇది బ్లాక్ చేయండి అంటున్నారు. మీరు అక్కడ నన్ను ఇదెంత, పళ్ళు ఏంటి, బ్లౌజ్ ఏంటి అని అడిగేలోకి ఇంకో కస్టమర్ వేసేస్తున్నారు. సోల్డ్ అవుట్ అని పెడుతున్నంటే కస్టమర్ కి హర్ట్ అవుతున్నారు.
అవును,
సో మీరు అసలు ఇంకా ఎంక్వైరీస్ అక్కర్లేదు. హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఈ సిక్స్ ఫిఫ్టీ సారీస్ అన్ని కూడా చాలా అంటే చాలా అంటే చాలా చాలా బాగున్నాయి, నిజంగా బాగున్నాయి.
చాలా బాగుంది, చాలా బాగుంది.
మీరు ఇంట్లో అల్లుళ్ళని పిలుచుకోండి, లేదా ఊరు వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఇవి కట్టుకొని అంటే ఎల్లుని పిలుచుకొని వంట చేస్తారు కదా, అందుకని చెప్తున్నా అనమాట.
యా,
కట్టుకున్నా కొంచెం మీకు కంఫర్ట్ ఉంటది అన్న విషయానికి.
ఓకే, ఓకే, ఇది కూడా త్రీ కలర్ శారీస్లోనే ట్రై.
ట్రయో
కలర్స్ కాంబినేషన్ బాగున్నాయి.
శారీస్ అన్నీ బాగున్నాయండి, మీరు ఏది ఆలోచించకండి.
యా
ఫ్యాబ్రిక్ అయితే ఇంకా ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఈ క్లాత్ చూడు రెహనా, నీకు అర్థమవుతుందా రెహనా? అంటే నీకు you can feel అని
యా ఫీల్ తెలుస్తుంది మ్యామ్, చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని మీద ఒక మంచి డిజైనర్, అసలు చూస్తేనే మీ దగ్గర ఎవ్రీ టైం కూడా మంచి శారీస్ ఉంటాయి, that light weight saris ఉంటాయి, కలర్స్ బాగుంటాయి.
అంటే లైట్ వెయిట్ అనిపించిందా నీకు? తెలిసిపోతుందా? అంటే తను చేస్తుంది అని కాదు కానీ నాకు ఫేర్ రివ్యూ అని చెప్పి నేను అడుగుతున్నాను.
అవును,
దాంట్లో ఇది ఇంకొక కలర్,
దీని మీద వచ్చి మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంది.
baby pink, lavender and green.
Green.
ఇదిగోండి ఇప్పుడు లావెండరే ఇంకొక కలర్ ఉంది.
Okay
ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ కాస్ట్ లోవే.
ఓకే
ఇది ఖాదీ లాగా సేమ్, ఇది మొత్తం ప్లెయిన్ శారీకి చిన్న పెన్సిల్ బార్డర్ వచ్చింది.
okay ma'am.
చిన్న పెన్సిల్ బార్డర్, చిన్న pencil border, printed pallu and printed blouse,
Okay madam.
printed pallu and printed blouse. ఇది కూడా భాగల్పూరి జూట్ సిల్క్ లో చూడండి, అంత జామెట్రికల్ షేప్స్ ఇవన్నీ.
Okay, Bhagalpur.
Printed blouse Ajrakh print లాగా వచ్చింది ఇది,
Okay,
with plain blouse. Plain కి చిన్న ఫ్లవర్స్ వచ్చాయి.
బార్డర్ కూడా ఉంది.
ఆ
ఓకే, ఈ శారీస్ కూడా కాస్ట్ వచ్చేసి ఓన్లీ six fifty.
డీసెంట్ గా ఇవన్నీ కూడా six fifty, Six fifty ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ.
Okay అండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దసరా కలెక్షన్ అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయి, ట్రెండింగ్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. Only for rupees six fifty అంటున్నారు. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీకు కనుక ఏ శారీ నచ్చినా కూడా చక్కగా మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి మేడంకి అయితే పంపించండి. ఓకే అండి.
కూడా crepe sari,
Crepe sari. Okay, daily use daily use కోసం చాలా బాగుంటుంది.
మంచి క్రేప్ శారీ అండి. ఇది కూడా six fifty.
Okay, heavy crepe అన్నమాట, చాలా బాగుంది. కానీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా light weight.
లైట్ వెయిట్, ఇది మొత్తం లైట్ వెయిట్. ఇదిగోండి ఇందాక ఈ మూడు చీరల్లో నేను ఇందాక కూడా కలర్స్ తీసాను కదా, ఇలా ఇది ఒక్కొక్కసారి మీకు త్రీ ఫోర్ పీసెస్ దాకా ఉన్నాయి, త్రీ ఫోర్ శారీస్.
ఓకే
ఈ కలర్ ఈ కలర్ లో త్రీ శారీస్, ఈ కలర్ లో త్రీ శారీస్, ఇట్లా అన్ని ఉన్నాయి.
okay
మీకు ఏమన్నా కావాలి అన్నా నేను మీకు ఇస్తాను.
ఓకే అండి,
ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
కాంబినేషన్ చాలా బాగుంది. ఓకే, స్పెషల్గా కనిపించాలనుకుంటే మాత్రం దసరాకి సరిత మ్యామ్ దగ్గర శారీస్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
యాక్చువల్ గా ఏంటి అంటే దసరాకి అందరు పట్టు చీరలు అవన్నీ కూడా పెడతారు. పట్టు చీరలు కూడా ఉన్నాయి.
ఓకే,
పట్టు చీరలు ఆల్రెడీ ఇదిగోండి
ఓకే, చాలా బాగుంది.
ఇది ఇక్కడ ఈ కింద ఇట్లా వచ్చింది కదండి ఎక్సెస్ గా, ఇది డ్యామేజ్ కాదు. జస్ట్ మీరు హెమ్మింగ్ అదే ఓవర్లాక్ చేయించేసుకోండి. ఫిఫ్టీ టు సెవెంటీ రూపీస్ మాత్రమే తీసుకుంటారు. ఎందుకు ఈ శారీకి ఇంత కన్ఫ్యూజన్ అని అనుకుంటే ఆల్మోస్ట్ అన్ని శారీస్ అలా ఓవర్లాక్ చేసే వస్తే ఏదో ఒకటి రెండు బై మిస్టేక్ అట్లా జరుగుండొచ్చు. But please don't consider this as a miss as a mistake.
Okay,
పట్టు చీరలు కూడా ఎవరికైనా కావాలి అన్నా ఇందాక నా పర్సనల్లో నేను అదే టెక్స్ట్ చేయమని చెప్దాం అనుకున్నాను, మధ్యలో కట్ అయింది. పట్టు చీరలు కూడా ఉన్నాయండి. అవి కూడా ఏంటి అంటే ట్రిపుల్ నైన్ లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను
ట్రిపుల్ నైన్లోనే పట్టు శారీస్ కూడా ఉన్నాయండి.
ఉన్నాయి.
ఓకే
ఇది చూడండి, ఇక్కత్ శారీ స్టైల్లో లాగా
ఓకే,
చూడండి ఎంత బాగుందో క్లాత్ కానీ ఏదైనా సరే చూడండి. అసలు మీకు అంటే నేను ఇదివరకు నా స్టైల్ ఏంటి అంటే ఒక్కొక్క పొర మీద నేను ఇలా డ్రేప్ చేసేదాన్ని.
యా,
ఇది మంచిగా ఉంది ఫ్యాబ్రిక్, కానీ దీని ఫోల్డ్ నేను తీయటానికి ఇష్టపడలేదు. కానీ మా మేడం ఒకసారి మీరు అలా చేయండి అని అన్నారు. చూడండి, ఇది చేసినా చేయకపోయినా అక్కర్లా అస్సలు, it's hence proved.
okay,
ఇగోండి చూడండి
చక్కగా థిన్ లేయర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది శారీ అయితే. కట్టుకుంటే మాత్రం చాలా ఫెంటాస్టిక్గా ఉంటుంది. Okay okay ma'am,
బాగుందో. Last but not the least ఇంకొక శారీతో six fifty rupees saris wind off చేసేస్తాను.
ఓకే,
ఇది కూడా చెక్స్, ఇవన్నీ కూడా చెక్స్.
సూపర్ లైట్ weight ఇది కూడా
అసలు ఇంక ఇవన్నీ లైట్ వెయిట్, అస్సలు నో డౌట్ మాట.
లైట్ వెయిట్.
ఇవన్నీ కూడా ఎస్
టీనేజర్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చండి చక్కగా, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అలా ఏముండదు. మన సరిత మ్యామ్ దగ్గర శారీస్ అయితే టీనేజర్స్ ఎవరైనా కూడా కట్టుకోవచ్చు. ప్రతి శారీ కూడా దేనికి అదే యూనిక్గా అయితే ఉంటాయి. So don't skip this video అండి. వీడియో మాత్రం ఇంకా కంప్లీట్ అవ్వలేదు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఈ శారీస్ అన్ని కాస్ట్ వచ్చేసి only for rupees six fifty.
అన్నీ కూడా బాగున్నాయి, ఏది మిస్ చేయొద్దు ప్లీజ్. అన్నీ అయిపోవాలి, ఫుల్ ఆర్డర్స్ వచ్చేయాలి.
I mean.
ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చేసింది అనుకుంటున్నాను. అయితే ఖచ్చితంగా మీ అందరికీ నచ్చితే మాత్రం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ ప్రతి నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. Thank you so much సరితక్క. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.